Welcome to S R M News. Ramagiri మండలం బుధవారంపేట గ్రామంలో సోమవారం సింగరేణి అధికారులు ఇండ్లకు నెంబర్లు వేస్తుండగా సింగరేణి గో బ్యాక్ అంటూ గ్రామస్తులు అధికారులను అడ్డుకొని వెనక్కి పంపారు. గ్రామస్తుల న్యాయ పోరాటానికి సిపిఎం పార్టీ మద్దతుగా నిలిచింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిద గణేష్ మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం బుధవారం పేట రైతుల భూములను మాత్రమే తీసుకుంటామనడం సరికాదని, భూములతో గ్రామాన్ని స్వాధీనం చేసుకుని భూములకు బదులు భూములు ఇవ్వాలని, లేనిచో ఎకరానికి యాభై లక్షల నష్టపరిహారం ఇవ్వాలని, ఇంకో ఇంటికొక ఉద్యోగం ఇవ్వాలని, are and are ప్యాకేజీతో పాటు కొత్త కాలనీ ఏర్పాటు చేసి బుధవారంపేట గ్రామాన్ని రక్షించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామంలోని రైతులు, వ్యవసాయ కూలీలు, యువకులు, విద్యార్థులు, మహిళలను, చేతి వృత్తుల వారిని ఏకం చేసి గ్రామాన్ని రక్షించుకోవడానికి పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఆయనతో పాటు సిపిఎం నాయకులు బాబు, రవి, గ్రామస్తులు ఉన్నారు.
పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం బుధారంపేట గ్రామస్తులు గ్రామంలో ఈరోజు సింగరేణి అధికారులు నిర్బంధకాండ కొనసాగిస్తున్నారు. గ్రామస్తులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా, గ్రామ సభ నిర్వహకుండా, ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకుండా ఈరోజు సింగరేణి అధికారులు ఏకపక్షంగా ఎవరు లేని సమయంలో ఇంటికి నెంబర్స్ ఇస్తూ ఈరోజు రామయ్యపల్లి గ్రామస్తులకు తీవ్రమైన అన్యాయం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ యొక్క అన్యాయాన్ని మేము సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క ఈ న్యాయ పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. గత పదిహేను సంవత్సరాలుగా రామాయపల్లి గ్రామాన్ని సింగరేణి అడుగు అడుగునా మోసం చేస్తున్నారు. ఏడు వందల చిల్లర ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా రైతాంగం నోట్ల మట్టి కొట్టింది. కాబట్టి ఇప్పుడైనా ఒకవేళ సింగరేణి అధికారులు రామయ్యపల్లి గ్రామానికి ఇట్లా తీసుకోవాలని తలుచుకుంటే మొత్తం గ్రామాన్ని స్వాధీనం చేసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. భూమికి బదులు భూములు ఇవ్వాలి, లేకుంటే ఎకరానికి మెరుగైన నష్టపరిహారం యాభై లక్షల రూపాయలు సింగరేణి కట్టియాలని, అదేవిధంగా ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని, are and are package కల్పించాలని, ఊరుకు సమాన ధీటుగా సమాన గ్రామాన్ని నిర్మించాలని ఈ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రామేపల్లి గ్రామస్తులకు న్యాయం చేయ వరకు సిపిఎం పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.